Audio Jungle.
Hi friends, welcome to Malathi vlogs. మా దొంగ విధవ వాడైతే నా చెప్పు తీసుకొని వచ్చిండు పైకి. బయటికి పోతుంటే చూడండి ఏం చేస్తుండో. చూడండి వాడు ఏం చేస్తుండో. నా చెప్పు పట్టుకొని వచ్చిండు పైకి. ఏమంటిస్తలేడు. ఇక్కరా ఇటాను చూడండి ఎట్లా చేస్తుండు చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుండో. రా ఇక్కడ ఇయ్యు నా చెప్పి ఈ చూడండి ఇయ్యడంట. ఈ నా చెప్పి ఈ చెప్పినా చూడండి నా మాట కూడా పట్టించుకుంటలేడు. ఎట్లా పోతుండు ఇక్కడి చెప్పి ఈ ఇయ్యురా ఈ ఈ ఇయ్యడంట నా చెప్పి ఇయ్యడంట. చూడండి ఎట్లా చేస్తుండో. ఈ చూడండి సందులోకి వెళ్ళొస్తుండు. ఇక్కడ వస్తావా నువ్వు, దెబ్బలు పడతాయి నీకు. ఇక్కడి చూడండి గోడ దగ్గర దాచుకుంటుండు. దా దా ఓ బాబు వచ్చిందా బాబు. చూడండి ఎట్లా చేస్తుండో వీడు, ఎట్లా సతాయిస్తుండంటే నన్ను. ఇయ్యా ఇయ్యరా చెప్పియ్యు ఇయ్యు ఇయ్యవా ఇయ్యవా చెప్పు ఈ చెప్పి ఈయన రాకీ చెప్పి ఈ చెప్పియ్యు ఇయ్యురా. ఇట్లా రోజుకొకటి పట్టుకొస్తే ఎట్లా నువ్వు పైకి, ఎట్లా నువ్వు ఈ ఇయ్యురా చెప్పి ఇయ్యునా చెప్పి. చూడండి ఎట్లా సతాయిస్తుండో నన్ను. చెప్పి అరే రాకీ నాకు కాళ్ళు గుంజుతున్నాయి ఇయ్యు చెప్పి చెప్పి ఇయ్యడంట. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుండో. ఇయ్యవా ఇయ్యవా? ఒక వర్షం వస్తుంది వర్షం వస్తుంది. ఇయ్యురా చెప్పు రాకు చెప్పి నన్ను చెప్పి. చూడండి ఎట్లా ఉరికిపిస్తుండో. ఇయ్యమంటే ఈ ఈ ఇస్తావా ఇయ్యవా చెప్పు. ఇచ్చే నా చెప్పు. లే జర్ జరుగు జరుగు నా చెప్పి. ఈ ఇయ్యరా. చూడండి ఆడనే నించుండు, ఇయ్యకుండా. అగో ఎట్లా గుంజుకుపోతుండు దాన్ని. ఇయ్యురా రాకీ చెప్పి ఇయ్యనన్నా. అగో ముంగట పెట్టుకొని కూర్చుండు మంచిగా. ఇయ్య ఇయ్యడంట చెప్పు. ఇయ్యవా ఇయ్యవా? ఈ చూడండి దాన్ని పట్టుకొనే లేస్తుండు లేచేటప్పుడు కూడా. ఇయ్యురా చెప్పు. చి అట్లా పెట్టుకోవద్దు నోట్ల. ఈ చెప్పి ఈ ఏ ఈ చెప్పి ఇయ్యు. అట్లా పెట్టుకుంటారా నోట్లా? ఈ రాకీ చెప్పి ఈ చెప్పు ఇయ్యు. చూడండి ఇయ్యాడంట ఎట్లా చేస్తుండు చూడండి. ఇన్న చెప్పి ఈ గుడ్ బాయ్ గుడ్ బాయ్. చీ నువ్వు బ్యాడ్ బాయ్ చెప్పు. అట్లా నోట్లో పెట్టుకుంటారా? పెట్టుకుంటారా? ఇయ్యు ఇయ్యు చెప్పు. ఏయ్ చెప్పు ఇక్కడి ఈ చెప్పి ఈ ఈ చూడంత గట్టిగా పట్టుకుండు అంటే చెప్పు. ఈ ఇయ్యో నేను పోతున్నా మరి, బాయ్. నేను పోతున్నా. సరే ఇయ్యకు, ఉంచుకో నువ్వే. నేను పోతున్నా బాయ్. ఇయ్యు నాన్న ప్లీజ్ ఇయ్యురా. చూడండి బతిమలాడుతుంటే ఇంకెక్కువ వేస్తుండు. ఇయ్యు నాన్న చెప్పి ఈ గుడ్ బాయ్. ఈ నువ్వు గుడ్ బాయ్, నువ్వు గుడ్ బాయ్ కదా చెప్పి. ఈ ఈ నాన్న ఈ గుడ్ బాయ్ గుడ్ బాయ్. వదులు వదులు చెప్పు వదులు వదులు వదులురా. చూడండి ఎంత గట్టిగా పట్టుకుండంటే. ఈ చెప్పి. సరే నేను పోతున్నా బాయ్ బాయ్. సరే నువ్వు పట్టుకో అట్లనే ఉండు, నేను పోతున్నా బాయ్ బాయ్ రాకీ బాయ్. ఈ మరి చెప్పు, నేను పోతున్నా బాయ్ బాయ్. ఇయ్యవా? ఈ చెప్పి. చూడండి ఎట్లా సతాయిస్తుండంటే. అట్లా కొరుకుతారా చెప్పు? నేను ఏం వేసుకుంటా అట్లా కొరికేస్తే?
చూడండి ఇది చేసే పనులు ఎట్లున్నాయో. చెప్పు పట్టుకొని కొరికేస్తున్నా చెప్పు. అట్లా కొరుకుతారా? Bad boy bad boy bad boy. తీసుకున్నా ఇయ్యా చెప్పు ఇయ్యాలంట. ఇయ్యాను నేను, వెళ్తున్నా నేను కిందికి. Bye bye Rocky, bye bye, పోతున్నా, బాయ్ బాయ్. దా దా పోదాం, దా కిందికి పోదాం, దా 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 నాన్న దా దా కిందికి పోదాం, దా దా. గుడ్ బాయ్ వీడు, గుడ్ బాయ్ గుడ్ బాయ్.